Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. చిలక ఏ తోడు లేక ఏటే పమ్మ ఒంటరి నడక, తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనుక. ఇప్పుడు నేను నిజంగా పాడింది పాట కాదు, మంత్రి Konda Surekha present situation. So Samantha Naga Chaitanya విడాకులు వెనక KCR ఉన్నాడని Konda Surekha చేసిన వ్యాఖ్యలు పెను దుమారానికి కారణమయ్యాయి. ఈ నేపథ్యంలో KCR సురేఖపై పరువు నష్టం దావా కూడా వేశారు. మరోవైపు సమంత తన విడాకుల వెనక ఎలాంటి రాజకీయ కోణం లేదని పేర్కొన్నారు. Konda Surekha చేసిన వ్యాఖ్యలను బేషరతుగా వెనక్కి తీసుకోవాలని నాగార్జున ట్విట్టర్ ద్వారా కోరారు. సో తన విడాకుల వ్యవహారం వార్తల హెడ్లైన్స్ కోసం వాడొద్దంటూ కూడా నాగార్జున ఫైర్ అయ్యారు. అక్కినేని అమల సురేఖ చేసిన వ్యాఖ్యలను కూడా తప్పుపట్టారు. ఇన్ని పరిణామాల నేపథ్యంలో Konda Surekha ఒక అడుగు వెనక్కి తగ్గినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ఆవిడ ఒక బహిరంగ ప్రకటన చేశారు. నా వ్యాఖ్యల ఉద్దేశం మహిళలపై ఒక నాయకుడు చిన్న చూపు ధోరణి ప్రశ్నించడమే. కేవలం సమంత మనోభావాలను నేను దెబ్బతీసే వ్యక్తిని కాదు. స్వయం శక్తితో ఆమె ఎదిగిన తీరు నిజంగా అందరికీ ఆదర్శం. ఆమె అంటే నాకు చాలా అభిమానం. నేను చేసిన వ్యాఖ్యల పట్ల సమంత లేదా ఆవిడ అభిమానులు మనస్తాపానికి గురైతే ఆ వ్యాఖ్యలను బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నానని సురేఖ పేర్కొన్నారు. సో మరోవైపు సురేఖ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో అక్కినేని కుటుంబం పలువురు సినీ ప్రముఖులు స్పందించారు. సురేఖ క్షమాపణలు చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. ఆధారాలు లేకుండా విమర్శలు చేస్తే చూస్తూ ఉండబోమని కూడా మౌనంగా కూర్చోమని హెచ్చరించారు. ఈ క్రమంలో మంత్రి సురేఖ తన వ్యాఖ్యల పట్ల విచారం వ్యక్తం చేశారు. Konda Surekha చేసిన అనుచిత వ్యాఖ్యలపై జూనియర్ ఎన్టీఆర్ కూడా రియాక్ట్ అయ్యారు. వ్యక్తిగత జీవితాలను రాజకీయాల్లోకి లాగడం సరైంది కాదు. మీరు బాధ్యతమైన స్థానాల్లో ఉన్నవారు గోప్యతకు గౌరవం పాటించాలి. సో సినిమా పరిశ్రమ గురించి నిరాధార ఆరోపణలు చేస్తూ మాట్లాడటం చూస్తే బాధేస్తుందంటూ కూడా ఎన్టీఆర్ ఎమోషనల్ అయ్యారు. ఇతరులపై నిరాధార ఆరోపణలు చేస్తే ఊరుకోమని, అందరూ ఒకరి సరిహద్దుల పట్ల గౌరవాన్ని పాటించాలని, ఆ నిర్లక్ష్య ప్రవర్తనను సరిదిద్దాలని, ఇలాంటివి సినీ పరిశ్రమ సహించదంటూ కూడా ట్విట్టర్లో ఆగ్రహం వ్యక్తం చేశారు ఎన్టీఆర్. సో తెలంగాణలో మంత్రి Konda Surekha వ్యాఖ్యలు ప్రకంపనలు క్రియేట్ చేస్తున్న సీఎం మాత్రం మౌనం వేయట్లేదు. ఆయన ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. సో మరోవైపు ఆయన Konda Surekhaతో పర్సనల్గా మాట్లాడినట్టు తెలుస్తుంది. మాటలు అదుపులో పెట్టుకోవాలని మంత్రికి చివాట్లు పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రభుత్వ సారథిగా ముఖ్యమంత్రిగా దీనిపై రేవంత్ రెడ్డి స్పందించాలని పరిస్థితి నెలకొంది. అయితే ఆయన ఎలా స్పందిస్తారని ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మంత్రి Konda Surekha వ్యాఖ్యలపై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.